ఈరోజు యాభై ఒకటవ ఆరాధన కార్యక్రమం శ్రీ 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 దయానంద షేక్ బురానుద్దీన్ సద్గురు ప్రభుల వారి యొక్క ఆరాధన కార్యక్రమం. మరి ఈ ఆరాధన కార్యక్రమాన్ని ఈ గీతా మందిరంలో శ్రీ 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 అచలానంద షేక్ అబ్బాస్ రాజయోగుల వారి యొక్క సర్వ అధ్యక్షతన సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి మిట్టపల్లి సత్య నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి రాజయోగి గారికి, అదేవిధంగా ఆచరణైనటువంటి పెద్దలందరూ కూడా జయగురు సమర్పించుకుంటూ మా గురుదేవులైనటువంటి శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభుల వారి పాదపద్మములకు శిరస్సు నమస్కరిస్తూ నాకు తెలిసినటువంటి రెండు వాక్యాలు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ జనగాం జిల్లా తొర్రూరు దాటిన తర్వాత ఈ ఖమ్మానికి వంద కిలోమీటర్ల దూరంలో పాలకుర్తి మండలం మల్లంపల్లి గ్రామంలో ఒక ఆశ్రమాన్ని నిర్మించుకోవడం జరిగింది. అది సద్గురు సేవా పీఠము. ఆ పీఠంలో పోయిన సంవత్సరము మరి దాదాపు ఒక యాభై మంది గురువుల్ని ఆహ్వానించి వేదాంత వైజ్ఞానిక సభను కూడా నిర్వహించడం జరిగింది. దాని పెద్దలు మరి మధ్యపల్లి కృష్ణ మన వెంకటరెడ్డి రాజీవ్ గారు కూడా హాజరు కావడం జరిగింది. మాకు తోచినటువంటి గురుసేవ కార్యక్రమాలు మేము అక్కడ చేస్తున్నామని చెప్పడానికి చాలా ఆనందిస్తున్నాం, సంతోషిస్తున్నాం. ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమైనా ఏమై ఉందంటే, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా జ్ఞానులు, మహా మరి బ్రహ్మజ్ఞానాన్ని పొందినటువంటి వారు. వారు ఎరుకను ఎరిగి గురు ఆజ్ఞతోటి గురు సంజ్ఞతోటి పరిపూర్ణాలను దర్శించి ఎరుకను విడిచినటువంటి పరిపూర్ణమైనటువంటి వారే మీరందరూ కూడా. అంటే మీరందరికీ మనం ఏం చెప్పేది అంటే, చెప్పినా మనం చెప్తున్నాం అంటే ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరుక అనటం కోసం మనం మన అనుభవాన్ని చెప్తున్నాం. అనేక మంది పెద్దలు వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా చెప్పారు. పద్నాలుగవ శతాబ్దంలో మా ఊరికి దగ్గరలో నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బొమ్మెర బొమ్మెర పోతన గారు చెప్పారు భాగవతంలో, లోకములు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు బెంచీకటి కవల లేకాకృతిలో వెలుగు ఏదైతే ఆ వెలుగుందో ఆ వెలుగుని నేను స్తుతిస్తూ అన్నారు. ఇప్పుడు మనకు కనిపించేటువంటి ఈ లోకాలన్నీ కూడా ఏదైతే పద్నాలుగు లోకాలు, అతల సుతల రసాతల తలాతల మహాతల పాతాల, మరి భూలోక, భువర్లోక, సువర్లోక, మహాలోక, తపాలోక, జనలోక, సత్యలోక అనేటువంటి స్వర్గలోకాలు, ఏడేడు పద్నాలుగు లోకాలు. ఈ ఏడేడు పద్నాలుగు లోకాలని పాలించేటువంటి లోకేశులు అంటే ఆ యొక్క లోకాధిపతులు, ఆ లోకంలో నివసిస్తున్నటువంటి లోకస్తులు. మరి ఇవన్నీ కూడా తెగిన తుది అలోకం వరకు. ఈ లోకాలు మనకు ఉన్నట్టు అనిపిస్తున్నాయి కానీ ఎప్పుడున్నాయి ఈ లోకాలు? ఏమీ లేనప్పుడు ఈ లోకాలు లేవు. అవ్యక్త స్వరూపంలో ఉన్నప్పుడు ఏమీ లేదు. ఏమీ లేకుండా ఉన్నటువంటి ఏదైతే ఉందో అక్కడ ఒక వెలుగై ఉంది. ఆ వెలుగు ఏదైతే ఉందో అది పరబ్రహ్మ స్వరూపమైనటువంటిది. అది వర్ణించడానికి వీలు లేకుండా ఉన్నటువంటిది. అది గుణ రూపరహితమైనటువంటిది. అలాంటి ఆ స్థితి ఏదైతే ఉందో ఆ స్థితి నుంచే వచ్చినటువంటి స్థితి ఈ లోకాలు, లోకస్తులు, లోకేశులు మనందరం కూడా. అంటే మనమందరం కూడా ఎరుకలో ఉన్నాము. ఎరుకలో ఉన్నటువంటి మనము ఎరుకై ఉన్నాము. ఎరుకలో ఉన్నటువంటి మనము ఎరుకై అనేక జన్మల్ని ఎత్తాము. అనేక జన్మల్లో మనం జీవించాము. అనేక జన్మల్లో మనం మరణించాము. మళ్ళీ జన్మించాము, జీవించాము, మరణిస్తున్నాము. ఇలా మనకు జీవుల సంఖ్య తీసుకుంటే ఏడేడు మరి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా ఎత్తి ఉన్నటువంటి మనము, మానవ జన్మకు వచ్చినటువంటి మనము జనన మరణ భ్రాంతి రహితము కావడం కోసం ఈ యొక్క గురుమార్గంలోకి వచ్చాము. జననము మరణము భ్రాంతి రహితం కావాలి అంటే లేనిది కావాలి. ఇప్పుడు జననము మరణము లేనిది కావాలి. కానీ మనం ప్రతినిత్యం కూడా మేలుకు అనే జననంలో, నిద్ర అనే మరణంలో మరి జీవిస్తున్నాం అనేటువంటి భ్రాంతిలో ప్రతినిత్యం కూడా జనన మరణాలను అనుభవిస్తూ ఉన్నాం. అలా అనుభవిస్తున్నటువంటి మనము మరి మరణాన్ని రహితం చేసుకోవాలనుకున్నటువంటి వాళ్ళమైతే ఈ రోజు మనం పడుకున్న తర్వాత నేను మరణిస్తే బాగుందని ఎవరైనా అనుకుంటారా? అనుకుని ఎవరు అనుకోరు. పొద్దున్నే నేను లేవాలి లేవాలి అని అనుకుంటాం. ఎందుకని లేవటం కాదు, ఒక ఒక్క రోజు లేవటం కాదు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు జీవితం ఉన్నంత వరకు తొంభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నా కూడా మళ్ళీ నేను బతకాలి అనుకుంటున్నాం. బతుకు మీద ఆశ ఉంచుకున్నటువంటి ఈ ఎరుక స్థితిలో ఉన్నటువంటి మనము మరి చచ్చే స్థితి కోసం అని గురువుల దగ్గరికి వచ్చాం. గురువు దగ్గరికి ఎందుకు పోతున్నాయా అంటే, ఒక గురువు దగ్గరికి పోతున్నా అంటే నేను బతకడం కోసం పోతున్నాండి, అక్కడ విద్య నేర్చుకుంటున్నాను. ఆ విద్య నేర్చుకుంటే నేను నా పిల్లల్ని, నా యొక్క భార్యని, నా కుటుంబాన్ని పోషిస్తాను, నేను బతుకుతాను అని విద్య నేర్చుకోవడానికి అనేక మంది అనేక విద్యలు నేర్చుకుంటున్నారు. అది ఆకలి కోసం, పొట్ట కోసం. కానీ ఈ గురువు దగ్గరికి వచ్చే విద్య దేనికోసం నేర్చుకోవడం కోసం వస్తున్నారు? బతుకు తెరువు కోసం వస్తున్నారా, చావటం కోసం వస్తున్నారా? అంటే వాస్తవంగా చూస్తే ఈ గురువు దగ్గరికి ఏదైతే నిజ గురువు దగ్గరికి వచ్చేది ఏదైతే ఉందో వారు ఖచ్చితంగా చావటం కోసమే వస్తున్నారు. ఏమి చావటం కోసము? ఈ జనన మరణాలనే స్థితిని లేకుండా చేసుకునేటువంటి స్థితి కోసం వస్తున్నారు. ఇది పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టే బోడి వెలగవన్ చట్టు వారి కదలకుండను ఒట్టిది బట్టవయలు భావింపదమును ఎరుక లేక సేవింపదమును ఒట్టి ఆశల చేత పట్టు పడక గుట్టు దేశము నోట గట్టిగా తెలుసుగా భావింపదమును ఎరుక లేక సేవింపదమునని భాగవత కృష్ణేశ్వర వారు చెప్పారు. ఎలా చావు పుట్టుకలు లేనటువంటిది ఏదైతుందో అది బట్టబయలైంది, అది పరిపూర్ణమైంది. ఈ పరిపూర్ణమైనటువంటి యొక్క స్థితిని నువ్వు చావు పుట్టుకలు లేనటువంటి ఆ స్థితిని నువ్వు తెలుసుకోవాలనుకుంటే ఎరుకలో ఉన్నటువంటి నువ్వు ఆ ఎరుకతోనే దాన్ని గ్రహించి ఎరుక లేకుండా చేసుకోవాలంటుంది. ఎలా సేవించాలంటుంది? ఎరుక లేని స్థితిలో, ఎరుకతోనే ఎరుక లేని స్థితిలో పరిపూర్ణుడు కావటం కోసం మరి దాన్ని తెలుసుకోవాలని చెప్పడం జరుగుతుంది. ఎరుక లేక భావించాలి, ఎరుక లేక సేవించాలి. మరి భావించడం అంటే ఏమి లేకుండా భావిస్తాం? ఎరుక లేకుండా మనం భావిస్తామా? ఎరుకుంటేనే భావన ఉంది, ఎరుకుంటేనే సేవ ఉంది. కానీ ఎరుక లేని సేవ కావాలి, ఎరుక లేని భావన కావాలి. అలాంటి భావన స్థితికి అందరూ రావాలి. మరి ఆ భావన స్థితి పొందాలంటే సామాన్య విషయం కాదు. మరి అనేక జన్మలు ఎత్తావు, అనేక జన్మల్లో వచ్చావు, అనేక స్థితిని పొందాము, అనేక మార్గాల్లో మనం ఉన్నాము. కానీ మన యొక్క బతుకుని కాకుండా మనము చావు పుట్టుకలు లేని స్థితి ఏదైతే ఉందో, పూర్వము లోకాలే ఈ ఎరుక లేని స్థితి ఏదైతే ఉందో ఆ స్థితిలో మనము జీవించి ఉండగానే జీవన్ముక్తులం కావాలి. కాబట్టి ఇవాళ మనం చెప్తున్నాం, ఇక్కడ చెప్పే వాళ్ళందరూ కూడా గంటల తరబడి చెప్తారు, రోజుల తరబడి చెప్తారు. కానీ ఈ బోధ తెలియాలంటే కనీసం పన్నెండు సంవత్సరాలు కావాలి. ఒక సద్గురు దగ్గర, నిజగురు దగ్గర ఒక శిష్యుడు రోజు వెళ్ళి అలా సేవ చేసి దాన్ని గ్రహించాలంటే పన్నెండు సంవత్సరాలు కావాలి. పన్నెండు సంవత్సరాల కాలాన్ని మరి పన్నెండు సంవత్సరాల బోధని ఏ గురువు అయినా ఇక్కడ చెప్పాలంటే చెప్పడం చాలా కష్టం. కానీ జీవన్ముక్తులు కావాలంటే తన గురువు దగ్గరికి ఖచ్చితంగా ఉద్యోగానికి ఏ విధంగా వెళ్తున్నానో, మరి సంసార విషయానికి ఏ విధంగా వెళ్తున్నానో, జీవితంలో ఇరవై నాలుగు గంటల టైంలో ఒక నాలుగు గంటలు గురువు దగ్గరికి వెళ్లి ఈ యొక్క బోధని పన్నెండు సంవత్సరాలు గ్రహించి తాను లేని స్థితిని పొందేంత వరకు, దృఢమయ్యేంత వరకు ఆ చిత్తాన్ని ఏకచిత్తం చేసుకొని, నేను లేను, నేను ఇప్పుడే లేని మార్గంలో ఉన్నాను, నేను పరిపూర్ణుడనై ఉన్నాను, పరమ స్థితిలో ఉన్నాను, ఆ బ్రహ్మ స్థితిలో ఉన్నాననే భావంలో ఉండి బ్రహ్మానందం పొందుతూ ఆనందంలో ఉండాలి. ఏమని బ్రహ్మానందం? మరి ఎది గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని గురు ప్రార్థనలో ఏవైతే ప్రార్థనలు చెప్పుకుంటున్నామో, బ్రహ్మానందం అనేది కూడా చెప్పుకుంటున్నామో, ఆ స్థితిలో మనం అందరూ రావాలని కోరుకుంటూ, నాకు మనందరికీ తెలుసు ఇక్కడ చెప్పింది ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరుక. మరి ఈ తోస్తున్నటువంటి ప్రపంచము, కలలో తోచినటువంటి శరీరం ఎలాంటిదో ఈ ప్రపంచం కూడా అలాంటిదే అని ఈ మూడు మాటలలో చిన్న మాటలే కానీ ఈ చిన్న మాటల్ని జీవితాంతం గుర్తు పెట్టుకునే మాటలుగా మనం మననం చేసుకుంటూ ఈ స్థితిలో ఉండి మనం జీవన్ముక్తులం కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మరి శ్రీ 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 అచలానంద షేక్ అబ్బాస్ సద్గురు ప్రభుల వారికి, అదేవిధంగా మరి దయానంద షేక్ బుర్హానుద్దీన్ సద్గురు ప్రభుల వారి యొక్క పాదపద్మాలను మరొకసారి నమస్కరించు నమస్కరిస్తూ నా గురుదేవుడైనటువంటి శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభులు ఏదైతే చెప్పాలని ఆదేశించారో ఆ ఆజ్ఞ ప్రకారంగా నాకు తెలిసినటువంటి కొన్ని మాటల్ని మీ ముందు ఉంచి మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరి జై గురులు సమర్పించుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు ప్రభులకి జై సద్గురు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.